మంత్రిగారి పర్యటనను విజయవంతం చేయండి. పుంగనూరులో సోమవారం ఆగస్టు 5న రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి పర్యటన సందర్భంగా ప్రజలు, టిడిపి, జనసేన, బిజెపి నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పుంగనూరు మండల అధ్యక్షుడు మాధవ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొట్టమొదటిసారిగా మన పుంగనూరుకి మన మంత్రి గారైన రాంప్రసాద్ రెడ్డి గారు 5వ తేదీ 10 గంటలకి విచ్చేయుచున్నారు. చల్లా బాబురెడ్డి గారు, మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఇద్దరు. అందుకోసము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా 23 పంచాయతీలకు సంబంధించి మనము ఈ ప్రోగ్రామ్ని ఎట్లా చేయాలా, ఏం చేయాలా అనేది దానికి ఒక పద్ధతి ప్రకారం మాట్లాడాలని 23 పంచాయతీలని రమ్మని చెప్పడం జరిగింది. ఇప్పుడు మొత్తం అన్ని పంచాయతీలు కవర్ అయినట్టున్నారు. కాకపోయినా మళ్ళీ సపరేట్గా వాళ్ళకి చెప్తాము. పెద్దలు కొంతమంది ఉన్నారు, కృష్ణానాయక్ అన్న, వెంకటరెడ్డి అన్న, సివి రెడ్డి అన్న, ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ పేరు పేరున అందరికీ మళ్ళీ ఏమనుకోవద్దండి. వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ఈ ప్రోగ్రాము భారీగా చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ముందుగా ఏమంటే బైక్ ర్యాలీలు దాదాపు ఒక 2000 బైకులతో బాలాజీ థియేటర్ దగ్గర నుంచి మంత్రి గారిని తీసుకొని ఎంబీటీ రోడ్డు మీదుగా ముడెప్ సర్కిల్, అక్కడి నుంచి గోకుల్ సర్కిల్, అక్కడి నుంచి ఇక్కడ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్, ఆ తర్వాత ప్రాజెక్టు సందర్శన ఉంటుంది మంత్రి గారు. అక్కడ జరిగిన అవకతవకల గురించి అక్కడ రైతులతో ముఖాముఖి ప్రోగ్రాం ఉంటుంది. దానికి అందరూ సహకరించాలని, దీంట్లో ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని నేను పెద్ద నేను చిన్న అని లేకుండా మనం అందరూ తెలుగుదేశం కార్యకర్తలే, అదొకటి గుర్తుపెట్టుకొని తెలుగుదేశము, జనసేన, బీజేపీ అందరూ కలిసికట్టుగా ఈ ప్రోగ్రాంని సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే ఏం చేయాలా, ఎట్లా చేస్తే సరిపోతుంది అనేది మీ అందరి సలహాలు సూచనలు తీసుకుంటాం.
అని అందరికీ తెలియజేసుకుంటూ, మీరు ఏదైనా చెప్పాలనుకున్నా కానీ మీడియా ముఖంగా చెప్పాలన్నా చెప్పచ్చు, లేదు మనం సపరేట్గా మళ్ళీ కూర్చొని చెప్దామన్నా మనమంతా కలిసి మాట్లాడుకుని పంచాయతీ వైడ్గా ఈ ప్రకారంగా ఇట్లా చేద్దామని చెప్పినా సరే, మీరు ఎట్లా చెప్తే అట్లా అందరూ కలిసికట్టుగా ప్రోగ్రామ్ను మాత్రం విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.
పుంగనూరు రూరల్ మండల కూటమి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ అందరినీ పిలిపించి మాట్లాడడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, 5వ తేదీ మన గౌరవనీయులు పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు చల్లా బాబన్న గారు మరియు మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. దానికి ఏ విధంగా మనం ఈ సభను సక్సెస్ చేయాలా, ర్యాలీ ఏ విధంగా జరుపుకోవాలనే దాని గురించి అందరినీ పిలిపించడం జరిగింది. మనము అందరూ బాలాజీ థియేటర్ దగ్గరికి 10 గంటలకు చేరుకుని అక్కడి నుంచి ర్యాలీగా తూర్పు మోసాల, ముడెప్ప సర్కిల్, గోకుల్ సర్కిల్ వరకు వచ్చి అక్కడ తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేసి అక్కడి నుండి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి మన పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ అక్కడికి వెళ్ళి ఆఫీసర్లతో అంతా రివ్యూ ఉంటుంది. మంత్రి గారు, చల్లాబాబన్న గారు అన్ని శాఖలకు చెందిన ఆఫీసర్లతో రివ్యూ ఉంటుంది. కాబట్టి దీనిని అందరూ మీరు కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మంత్రి గారి దృష్టికి, చల్లాబాబన్న దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించుకుంటారని కోరుకుంటున్నాను.